ఆలుగడ్డని మనం తినటం వల్ల ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో తెలుసు. మరి ఫేస్కి అప్లై చేస్తే ఇంకెన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? అయితే ఈ వీడియో మీకోసం చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఆలుగడ్డని మనం పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పొట్టుని మనం వేడి నీళ్ళల్లో వేసేసి ఒక మరుగుడు మరగనిచ్చి అందులోకి సాల్ట్ కూడా యాడ్ చేయాలి. చేసేసిన తర్వాత నిమ్మ తొక్కలుంటే యాడ్ చేస్తే ఇంకా మంచిది. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా బియ్యపిండి కూడా వేసేసి మనం కాళ్ళని తీసుకెళ్ళి ఆ నీళ్ళలో ఉంచాలి. కొద్దిగా నీళ్ళు చల్లారిన తర్వాత పెట్టాలండి, బాగా వేడున్నప్పుడు అస్సలు పెట్టకూడదు. ఆ చల్లారిన తర్వాత నీళ్ళలో పెట్టేసి ఒక పావు గంట సేపు అలాగే ఉంచి అందులోనే మీరు నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, ఆ నిమ్మ తొక్కలతో మీరు కాళ్ళని రుద్దుతూ ఉంటే కాళ్ళు మంచిగా తెల్లగా అవుతూ ఉంటాయి, ఉన్న జిడ్డంతా కూడా పోతుంది. ఇప్పుడు ఫేస్కి వచ్చేసి ఆలుగడ్డని తొక్కలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసేసిన తర్వాత ఒక బౌల్లో వేసేసి ఉడికించిన అన్నం ఉంటుంది కదా, ఆ ఉడికించిన అన్నంని కూడా ఈ ముక్కల్లో వేసేసి ఆ తర్వాత మనం మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత ఫైన్ పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో వేసి. వేసిన తర్వాత ఇందులోకి విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటే వేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు బాదం నూనె ఉంటుంది కదా, ఆ బాదం నూనెని ఒక 2 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. అలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫైన్ పేస్ట్ చేయండి. చేసిన తర్వాత అప్పుడు మనము చాలాసేపు మర్దన చేసుకోవాలండి. కొద్దిగా సేపు అంటే మన ఫేస్కి అబ్జర్వ్ చేసుకుంది అన్న తర్వాత కొద్దిగా ఎండినట్టుగా అవుతుంది. అప్పుడే మనము స్క్రబ్బింగ్ లాగా చేస్తూ ఉండాలన్నమాట. అయితే స్క్రబ్బింగ్ అనేది ఎలా చేసుకోవాలి అని అంటే, మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఒకవేళ ఉప్మా రవ్వ అందుబాటులో లేదు అనుకుంటే చక్కెరతో అయినా మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. ఎలా చేయాలి అని అంటే, నిమ్మ తొక్కు ఉంటుంది కదా, నిమ్మ తొక్కకి ఆ లోపల కొద్దిగా చక్కెర కానీ ఉప్మా రవ్వ కానీ వేసేసి మీరు స్క్రబ్బింగ్ అనేది చేస్తే మీ ఫేస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే మంగు మచ్చలు, తర్వాత మనకి బ్లాక్గా కళ్ళ కింద కూడా బ్లాక్గా అవుతుంటాయి కదా, అలా అన్నీ పోతూ ఉంటాయి. అయితే ఇంకొకసారి మీరు ట్రై చేస్తే రైస్ అలాగే క్యారెట్ని కూడా యాడ్ చేసేసి మీరు ఫేస్ మాస్క్ అనేది ట్రై చేయండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేంజ్ చేస్తూ చేస్తే చాలా బాగుంటుంది. ఓన్లీ క్యారెట్తోనే చేయాలి అనుకుంటే కూడా చేయొచ్చండి. సేమ్ క్యారెట్ అలాగే రైస్ ఇలా చేస్తూ ఉంటే మనకి చాలా ఖర్చు తక్కువయ్యి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాకపోతే ఓపికగా చేయాలి. ఎందుకు అనంటే ఇందులోకి మనకి కారం కానీ ఇలాంటివి ఏమి యాడ్ అంటే చాకుతో కోస్తాం కదా మనము, చాకుతో కోసినప్పుడు వాటికి కారం అనేది లేకుండా చూడండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన తర్వాత మీకు ఇంకా మరిన్ని వీడియోలు కావాలి అని అనుకుంటే మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. బెల్ ఐకాన్ని కూడా మీరు నొక్కితే నా ఛానల్లో ఏ వీడియో పెట్టినా సరే మీకే ముందుగా వచ్చేస్తుంది.
ఇప్పుడైతే ఆలు అలాగే క్యారెట్ ఈ రెండింటి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా! అలాగే పీల్ గురించి కూడా తెలుసుకున్నాం కదా! ఇంకా రానున్న వీడియోస్‌లలో ఇంకా మంచి మంచి టిప్స్ అయితే వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ చూస్తూ ఉండండి. అలాగే మనం ఆలూని కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసేసి ఫేస్‌కి అలా నార్మల్‌గా చేస్తూ ఉంటే ఇంకా బావుంటుంది. మీరు ఐస్ క్యూబ్స్ వాడుతూ ఉంటారు కదా! ఐస్ క్యూబ్స్ అంటే ఐస్ మనకి మసాజర్ లాగా వాడుతూ ఉంటాం కదా! అందులోకి ఈ పేస్ట్‌ని వేసి మీరు ఐస్ క్యూబ్స్‌లలో పెట్టినా కానీ చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీ చేతికున్న మట్టల మీద కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకే రిజల్ట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. చాలా బావుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. క్యారెట్ ఆయిల్ మన ఫేస్‌కి చాలా బాగా పనిచేస్తుందండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను.